Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
పెద్దాయన, మీ పేరు?
దేవప్రసాద్.
ఏం చేస్తుంటారు మీరు?
నేను
ఏం చేస్తుంటారు పెద్దాయన?
ప్రైవేట్ వర్క్ చేసుకుంటుంటాను.
ఈ రోడ్డు ఏదో డ్యామేజ్ అని చెప్పేసి కొంతమంది అంటున్నారు.
అవును, చాలా కాలం నుంచి రోడ్డు డ్యామేజ్ అయింది. దీన్ని ఎవరు పట్టించుకోవట్లా.
సుమారు ఎన్ని ఎంతకాలం అయి ఉంటుంది రోడ్డు వేసి? సిమెంట్ రోడ్డు ఇది సుమారుగా?
ఈ రోడ్డు వేసా సరిగ్గా గుర్తులేదు కానీ నాలుగైదేళ్ళు అయ్యింది.
అదే అదే సుమారుగా
తక్కువ టైంలోనే డ్యామేజ్ అయిపోయింది.
డ్యామేజ్ అయింది. దీన్ని బాగా చేస్తే అంటే నైట్ టైము ఎట్లా ఇబ్బందికరంగా ఉంటుందా?
చాలా ఇబ్బంది, మామూలు ఇబ్బంది.
కరెంట్ లేదనుకోండి ఒకవేళ తట్టుకోవటం, బండ్లు గిన్నెలు తట్టుకోవటం అట్లా ఉంటాయి కదా, ఇబ్బందిగా ఉంది.
అవును. అవును అవును, చాలా ఇబ్బంది.
డ్రైనేజ్ అది బాగుందా? డ్రైనేజ్ కూడా ఏది లేనట్టుంది, కాలువలు కూడా సరిగ్గా.
డ్రైనేజీ సరిగ్గా లేదు దీనికి, డ్రైనేజ్ లేదు. ఇది ఒక సైడ్ ఉంది కానీ లేదు.
ఈ డ్రింకింగ్ వాటర్, తాగునీళ్ళు, మంచినీళ్ళు
త్రాగునీరు అవి పర్లేదు, బాగానే వస్తుంటాయి.
పర్లేదా? కరెంటు బాగానే ఉంది.
కరెంటు బాగానే ఉంది. మున్సిపాలిటీ వాళ్ళది సర్వీస్ బాగానే ఉంది.
ఈ రోడ్డే మెయిన్.
చెత్త సేకరణ అవి బాగానే ఉన్నాయి కానీ ఈ డ్యామేజ్ రోడ్డే
రోడ్ డ్యామేజ్ అయింది.
అది.